వరెవ ఏమి ఫేసు, అచ్చం హీరోలా ఉంది బాసు, వరెవ ఏటి ఫేసు, అయిపోతుంది ఆల్ ఇండియా మటాసు అని జగనన్నకి ఆ సంకలో సెగ్గడ్డ సజ్జల, పేర్ని పకోడి, రోజా, అంబటి ఇట్లాంటి వాళ్ళంతా కలిసి ప్రతిరోజు చుట్టూ మూగి ముత్యాల సెమ్మ చెక్క, రతనాల సెమ్మ చెక్క అని శ్యామ చెక్క ఆడుకుంటూ ఎక్కిస్తున్నట్టున్నారు. అన్న నిజంగానే హీరో అనుకుని అదే భ్రమలో ఉంటూ బయటకు వస్తే చాలు ఇరగబడి మరీ నటిస్తున్నాడు, డ్రామాలు చేస్తున్నాడు. అయితే అన్న చేసే డ్రామాలు అన్నకే బూమరంగా అయిపోతున్నాయి ఇప్పుడు. ఇప్పుడు విషయం ఏంటంటే Pulivendula రైతుల కోసం జగనన్న కోటి పద్నాలుగు లక్షల రూపాయలు పార్టీ తరపు నుంచి ఇచ్చాడు అని వైసీపీ సోషల్ మీడియా తెగ ప్రచారం చేసుకుంటున్నది. ఇదిగా ఇక్కడే మొదలైంది అసలు రచ్చ. వైసీపీ వాళ్ళు చేస్తున్న చిల్లర ప్రచారాన్ని చూసి చాలా మంది ట్రోలింగ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఓ ఆట ఆడేసుకుంటున్నారు. సోషల్ మీడియాలో జనం దెబ్బకి వైసీపీ కార్యకర్తలకు కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. మా అన్న ఇన్నాళ్లకు ఎంగిలి చేతిని అట్టా ఇదిలించి ఓ రెండు మెతుకులు రాల్చాడురా బాబా, అది ఎంత గొప్ప విషయం, దాన్ని కూడా ట్రోలింగ్ చేస్తే ఎట్టారా నాయనా అని బాధపడిపోతున్నారట వైసీపీ కార్యకర్తలు. అసలు ఈ విషయంలోకి వెళితే ఈ మధ్య జగనన్న ఎవరో పెళ్లికి పిలిస్తే Pulivendula వెళ్ళాడు. అన్నొచ్చిన వేళ విశేషమో ఎట్టాగో తెలియదు కానీ సరిగ్గా అదే సమయానికి పెద్ద గాలివాన వచ్చింది. ఆ దెబ్బకు Pulivendula నియోజకవర్గంలోని లింగాల మండలంలో అరటి తోటలన్నీ విరిగిపడి గెలలన్నీ అతలాకుతలం అయిపోయాయి. నష్టం శానానే జరిగింది. ఇక పెళ్లికెళ్లిన జగనన్న సొంత నియోజకవర్గంలో రైతులకు నష్టమొత్తే పలకరించకుండా వెళ్తే బాగోదని పక్కనున్నోళ్ళు నెమ్మదిగా గిచ్చారట. ఇప్పటికే అసెంబ్లీకి వెళ్లకుండా Pulivendula కు అన్యాయం చేస్తున్నావని జనమంతా తూ తూ అంటున్నారు. ఇప్పుడు నట్టపోయిన రైతుల్ని పలకరించకుండా వెళితే అస్సలు బాగోదు, అట్టా ఓ సూపు చూసి ఎడ్డి నవ్వులు నవ్వేసి వెళ్ళావంటే బాగుంటాది అని చెప్పారట. ఇంకేటి అన్న జామ్ జామ్ అనుకుంటా వెళ్ళి డ్రామా చేశాడు. కాకపోతే అప్పటికప్పుడు అనుకుని వెళ్ళాడు కాబట్టి ఆ సజ్జల ముందే స్క్రిప్ట్ రాసివ్వలేదు. అందుకే ఎప్పట్లాగే అన్న సాయం చేస్తాను, మీరేం ఇబ్బంది పడకండి అని చెప్పాడు. ఇచ్చామా సచ్చామా, నోటి మాట అంటే అలా పడుంటుంది అనుకున్నాడు జగనన్న. కానీ ఎక్కడైనా నడిసిద్ది కానీ వంగతోట కాడ నడవదన్నట్టు ఎక్కడ మాట్లాడినా పట్టించుకోరేమో కానీ సొంత నియోజకవర్గం Pulivendula లో కూడా అట్ట గాలి మాటలు మాట్లాడితే జనం ఎందుకు ఊరుకుంటారు, కడిగి పారేస్తారు. ఇట్టాగే అయ్యింది ఇప్పుడు అక్కడ వ్యవహారం. అన్న సాయం చేస్తానని ప్రకటించి రెండు నెలలైపోతున్నా ఉలుకు పలుకు లేకపోవడంతో రైతులు తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. సీజే ఓట్లేసి గెలిపిస్తుంటే హాయిగా గాలి మోటార్లో తిరుగుతున్నాడు, మాట చెప్పి మాట తప్పుతాడా అని వైసీపీ లీడర్లు ఎక్కడ కనిపిస్తే అక్కడ కడిగి పారేహారట. దెబ్బకు ఈ విషయం తాడేపల్లి కొంపదాకా చేరడంతో చివరికి హెక్టారుకు ఇరవై వేలు ఇస్తామని ప్రకటించారు. ఎవరైనా సరే ఎకరాల లెక్కలో సాయం చేస్తారు కానీ జగనన్న మాత్రం డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయని చెప్పి హెక్టారుకు ఇరవై వేలు అన్నాడు. హెక్టారు అంటే రెండున్నర ఎకరాలు. అట్టా చూసుకుంటే ఎకరానికి ఏడున్నర వెయ్యి ఇచ్చినట్టు. అది కూడా ఒక్క మండలంలోని రైతులకే. పైగా ఇచ్చారో లేదో తెలియదు కానీ ప్రచారం మాత్రం గట్టిగా చేసుకుంటున్నారు. మొన్న సింహాచలంలో గోడ కూలి జనం చనిపోతే వాళ్ళను పరామర్శించడానికి వెళ్ళి అధికారంలోకి వచ్చాక కోటి రూపాయలు ఇస్తానని మాటిచ్చాడు. బుడమేరు పొంగినప్పుడు కోటి రూపాయలు ఇస్తానన్నాడు. ఏదో నోటెంట మాట అయితే అంటాడు కానీ అన్న జోబీలోంచి రూపాయి తీసుకోవాలన్నా ఆకాశం భూమి ఒకటవ్వాల్సిందే. కానీ ఈసారి Pulivendula ప్రజలు అన్న దగ్గర నుంచి ముక్కుపిండి మరీ వసూలు చేశారు. అయినా పిల్లికి బిచ్చం పెట్టని జగనన్న అని ఇప్పటికే Pulivendula మొత్తం పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. బిర్యానీ లేదు పలావ్ మాత్రం పెడతాను అనే డైలాగ్ కూడా బాగా ప్రచారంలోకి వెళ్ళింది. అందుకే అన్న ఈసారి వైసీపీ లీడర్లందరి దగ్గర చందాలు వేసుకుని మరి ఆ రైతులకు సాయం చేయించాడట. తన డబ్బులు కాదయ్యి, అయినా Pulivendula ప్రజలిచ్చిన అధికారంతో జగనన్న వేల కోట్లు సంపాదించుకున్నారంటారు. మరి వాళ్ళు కట్టాల్లో ఉంటే కూసింత సాయం చేయడానికి జగనన్న ఎందుకంత ఫీలింగ్ అయిపోతున్నాడో ఏటో అనుకుంటున్నారు ఇప్పుడు జనాలు.